హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ moongdalladdu. ఎలాంటి పాకంతో పని లేదు, కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. పెసరపప్పుతో చేసుకున్న లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు సాఫ్ట్గా ఉంటాయి. హై ప్రోటీన్ రెసిపీ పెసరపప్పుతో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ. అలాగే ఇందులో పంచదార వాడకుండా బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో ఈ లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి డైలీ ఒక లడ్డూ పెడితే చాలా హెల్దీ. ఇప్పుడైతే moongdalladdu ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి వీడియోలో చూసేయండి. రెండు కప్పుల వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఇలా చాయ్ పెసరపప్పును తీసుకోవాలి. ఇలా తీసుకున్న పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని ఎక్కువసేపు నీళ్ళలో ఉంచకుండా వెంటనే స్ట్రైనర్లోకి వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇలా పప్పుని స్ట్రైనర్లో వేసుకుని కూడా వాష్ చేసుకోవచ్చు. పెసరపప్పుని ఎక్కువసేపు నీళ్ళల్లో నానకుండా తొందరగా వాష్ చేసుకుని ఇలా స్ట్రైనర్లో వేసేసుకుంటే నీళ్ళన్నీ వాడిపోతాయి. నీళ్ళన్నీ వాడిన తర్వాత కడాయిలోకి వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పెసరపప్పును వేయించుకునేటప్పుడు స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి క్రిస్పీగా వేగుతాయి. అలాగే మాడకుండా కూడా ఇవి చక్కగా వేగుతాయి. పెసరపప్పు వేగడానికి పది నిమిషాల వరకు టైం పట్టింది. పెసరపప్పు చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు డౌట్గా అనిపిస్తే ఒక పెసరపలుకుని తీసుకుని నోట్లో వేసుకుంటే మనకి క్రిస్పీగా అనిపించాలన్నమాట. అప్పటి వరకు పెసరపప్పుని వేయించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు ఇలా చక్కగా క్రిస్పీగా వేగిపోయింది. ప్లేట్లో తీసుకుని కాసేపు చల్లారబెట్టుకోవాలి. పెసరపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పెసరపొడిని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు పలుకుల్ని మాత్రమే వేస్తున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవచ్చు. జీడిపప్పు ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. కడాయిలో ఘీ ఉంది, ఇందులోకి మిక్సీ పట్టుకున్న పెసరపొడిని వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. నెయ్యి అంతా ఇలా పెసరపిండికి పట్టిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు చిక్కటి పాలని వేసుకోవాలి. రెండు కప్పుల పెసరపప్పుకి రెండు కప్పుల పాలు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. పాలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గెరటితో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కాసేపటికి పిండంతా ఇలా ముద్ద ముద్దలా అయిపోతుంది. స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని కలుపుకుంటూ మరి కాసేపు వేయించుకోవాలి. కాసేపటికి ఇలా విడివిడిగా అవుతుంది. ఇలా వేయించుకుంటూ ఉంటే కాసేపటికి మనకి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఈ వీడియోలో చూసారు కదా.
ఇలా డ్రైగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొత్తం అంతా ఒక్కసారి పట్టదు కాబట్టి ఇలా ఫస్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నానండి. ఇలా పట్టినంత వేసుకుని ఇందులోకి రెండు కప్పుల పెసరపప్పును తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ముందు ఒక కప్పు బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకుని తీసుకుందాం. అదే జార్లోకి మిగిలిన పెసరపిండిని కూడా వేసుకుని ఇందులోకి మరో అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల పెసరపప్పుకు గాను ఒకటిన్నర కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎక్స్ట్రా బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని అంతా కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని లడ్డూల కింద చుట్టుకోవడమే. ఎలాంటి పాకంతో పని లేకుండా సింపుల్గా చేసుకున్న ఈ పెసర లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెసర లడ్డూలు వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పు బెల్లంతో తయారు చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ. పాకంతో పని లేదు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thanks for watching.